Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు ప్రకాశం జిల్లా అద్దంకిలోని కాకానిపాలెం చెన్నుపాటి వీరాంజనేయులు గారి ఇంట్లో ఇప్పుడే two seater sofa cum bed, lounger with storage మరియు దాంతోపాటు three seater recliner sofa delivery ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా ఉంది? ఇంటి టీవీ యూనిట్. ఈ టీవీ యూనిట్లో చూస్తున్నటువంటి కలర్స్ ఏదైతే ఉన్నాయో light and dark grey colours ఉన్నాయి. ఇక్కడ 55 inches big LED TV రాబోతుంది త్వరలోనే. ఇక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్లో ఇక్కడ ఉన్నటువంటి కింద మార్బుల్ కూడా లైట్ గ్రే కలర్ మరియు క్రీమ్ కలర్ రావడం వల్ల, ఈ డోర్స్ మరియు కర్టెన్స్ కూడా గ్రే కలర్ రావడం వల్ల, ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ ప్రకారం ఇక్కడ నుండి two seater sofa cum bed, lounger with storage మరియు దాంతోపాటు ఇక్కడ చూస్తే కనుక three seater recliner model sofa. Recliner మోడలే కానీ ఇందులో ఎటువంటి రెక్లైనర్ అమర్చబడి లేదు. Two seater sofa cum bed లో, లాంజర్ విత్ స్టోరేజ్ లో మరియు త్రీ సీటర్ లో ఏ విధంగా కంఫర్ట్ ఉంది అనేది మీకు నేను ప్రత్యక్షంగా చూపిస్తాను. ఈ టూ సీటర్ లో టూ పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు. కాలు చాపుకుని కూర్చేందుకు వీలుగా సోఫా కమ్ బెడ్ ఆప్షన్ కూడా ఉంది. ఇది నేను ఓపెన్ చేస్తున్నాను. కమ్ బెడ్ ఆప్షన్ కూడా ఓపెన్ చేసి సోఫా కమ్ బెడ్ ఆప్షన్ కింద ఉన్నటువంటి సోఫా కమ్ బెడ్ ఆప్షన్ open చేశాను. కాలు చాపుకుని హ్యాపీగా టూ పర్సన్స్ కూర్చునే సోఫా కమ్ బెడ్ మీరు చూస్తా ఉన్నారు. వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ ఓపెన్ చేస్తే ఇంకా మోర్ కంఫర్ట్ గా మెడ నొప్పి రాకుండా గంటల పాటు మనం ఈ హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుని, ఎదురుగా టీవీ యూనిట్ ఉంది కాబట్టి గంటల పాటు టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు కంఫర్టబుల్గా గంటల పాటు. ఈ యొక్క హెడ్ రెస్ట్ అనేది మెడ నొప్పి రాకుండా మనకు దోహదపడుతుంది. ఇది మళ్ళీ ఇలా వద్దంటే క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. సోఫా కమ్ బెడ్ ఆప్షన్ కూడా కంఫర్టబుల్గా, హ్యాపీగా కాలు చాపుకొని, వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకొని కంఫర్టబుల్గా, రిలాక్స్డ్గా గంటల పాటు టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు, లేదంటే ఏదైనా పేపర్ చదువుకోవచ్చు, లేదంటే ల్యాప్టాప్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునేందుకు సఫిషియెంట్గా ఈ లాంజర్ అనేది ఉపయోగపడుతుంది. దీంట్లో చూస్తే కనుక స్టోరేజ్ హ్యాండిల్ చూస్తున్నారు మీరు. దీంట్లో ఉన్నటువంటి స్టోరేజ్లో ఏదైనా చిన్న చిన్న బుక్స్ కానీ, పేపర్స్ కానీ, పెన్స్ కానీ, లేదంటే ఏదైనా రిమోట్స్ కానీ పెట్టుకోవచ్చు. Both sides, two sides storage handle మరియు వాటర్ బాటిల్ కానీ, కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు. స్టోరేజ్ ఆప్షన్ కనుక చూస్తే బెడ్షీట్స్ కానీ, పిల్లోస్ కానీ, బుక్స్ కానీ, పేపర్స్ కానీ ఏదైనా పెట్టుకునేందుకు లాంజర్లో కింద ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ అనేది మనకి అడ్వాంటేజ్. త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు రిలాక్స్డ్గా. త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చుని ఈ వ్యూలో కూడా టీవీ చూసేందుకు వీలుగా కంఫర్టబుల్గా ఉంటుంది. Three persons recliners. ఈ రెక్లైనర్ త్రీ సీటర్ అనేది ఎంత కంఫర్టబుల్గా ఉందో చూశారు కదా. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.